నిజంగా సన్న బియ్యం కమ్మగా ఉంది అనుకో. నేను ఐదారు సార్లు తిన్నా, మంచి కమ్మగా ఉంది.
నువ్వు రోజు మధ్యాహ్నం పూట ఇదే
రోజు ఇదే. వేరే తినలే మేము.
అది
అంతేనా? ఎన్ని కూడా తింటావు నువ్వు?
నేనా పొద్దుగాల తింటా, మధ్యాహ్నం తింటా.
పట్టణంలో మా బుడిగ జంగాల కాలనీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఉగాది పండుగ నుంచి ప్రతి పేదోడి ఇంట్లో సన్న బియ్యం ఉండాలి, పండుగ నాడే కాదు సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు సన్న బియ్యం తిని మూడు పూటలా తినాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక గొప్ప సంకల్పంతో భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణలో పేదల పక్షపాతిగా, పేదల కడుపు నింపే పెద్దన్నగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం వేయడం నిజంగా చాలా సంతోషం.
మొట్టమొదటిసారిగా ఇవాళ సన్న బియ్యం కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ సన్న బియ్యం కార్యక్రమం అనేది ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ మహిళలందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇందాక మా ఎమ్మెల్యే గారితోని, దొడ్డు బియ్యం సగం వండుకొని వండుకున్న తర్వాత సగం తిని సగం పడేసేటోళ్ళం, సన్న బియ్యం అయితే ఇలా మెతుకుపోకుండా తింటున్నామని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. గతంలో పెద్దోళ్ళు తినేదేమో సన్న బువ్వ, పేదోళ్ళు తినేదేమో దొడ్డు బువ్వ అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంగా ఇది పెద్దోళ్ళు లేరు, పేదోళ్ళు లేరు, అందరూ సమానం అని చెప్పేసి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది.